హలో, ఎవరు?
గోపి గారు, గోపి గారిని మాట్లాడితే
అవునాయా?
నమస్తే.
పెద్దగా మాట్లాడు, నీ వాయిస్ వినపడట్లేదు, ఎక్కడో లోగా వస్తుంది.
అవును. కానీ మీకు బైబిల్ అంటే ఎందుకు పడదండి? ఎలా తిడతారు మీరు?
బైబిల్ అంటే
ఎందుకు పడదు మీకు? ఎందుకు నచ్చదు?
నాకెందుకు పడదు? బైబిల్ అంటే నాకెందుకు పడదు? పడుతుంది. కాకపోతే బైబిల్లో నాకు కొన్ని అభ్యంతరకరమైన వర్డ్స్ ఉన్నాయి, వాటిని తీసేస్తే నాకు కూడా ఇష్టమే బైబిల్ అంటే. మరి
బైబిలే కాదు కదా, మళ్ళీ ముస్లిమ్స్ది ఆ ఖురాన్ ఇవన్నీ ఎందుకు అవి అంటున్నాను.
ఉన్న వాస్తవాలే కదా. ఇప్పుడు నేను అన్ని రెఫరెన్సులు చూపించాను, ఒకటన్నా రెఫరెన్స్ చూపించకుండా మాట్లాడితే అప్పుడు నన్ను ఖచ్చితంగా ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఏమంటే రెఫరెన్సులు చూపించకుండా.
గోపి అన్న అది కాదు నేను అనేది, మీరు అన్నది మంచిగానే ఉంది కాదనట్లే. అయితే వాటిని ప్రశ్నించడం వల్ల మీకు వచ్చేది ఏంటి?
అంటే ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళ డ్యూటీ ఏంది? దొంగలు పట్టుకోవటం. అలానే ఈ దీంట్లో దొంగ అబద్ధాలు చెప్పి మతం మారుస్తున్నప్పుడు దీన్ని పట్టుకోవటం నేను తప్పు కాదుగా.
ఎంతమంది పాస్టర్ గారు మార్చారు అలాగా మతం మార్చి? మీరు మతం పట్టుకున్నారు పర్లేదు.
మరి ఇప్పుడు నాకు పాస్టర్లతో ఇప్పుడు నాకు పాస్టర్లతో పని లేదు. ఎవరైతే విశ్వాసులు ఉన్నారో ఆ విశ్వాసులు నిజం తెలుసుకొని బయటికి రావాలని చెప్పి నేను చేసే ప్రయత్నం ఇది.
గోపి అన్న హలో అన్న, మరి మీరు అన్నది బాగానే ఉందన్న. ఇప్పుడు హైదరాబాద్లో కల్వరి సతీష్ గారు ఉన్నారు. ఒకప్పుడు పదివేల మందితో వెయ్యి మందితో మొదలైంది, ఇప్పుడు లక్షలతో లక్షలు జనం వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారన్న?
అదే కదా. ఇప్పుడు ఆ బాధ్యత ఎవరిది? క్రైస్తవులది. వ్యా ఇప్పుడు ఆ బాధ్యత, ఒక్క నిమిషం తమ్ముడు, నువ్వు కల్వరి సతీష్ గురించి చెప్పావు.
అది కాదు వినప క్రైస్తవులు బాగానే ఉంది, దాంట్లో నిజమైన విశ్వాసం కాదు.
దేవుడు అనేవాడు నిజంగా ఉంటే ఏం చేయాలా? కల్వరి సతీష్ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలా. ఇప్పుడు ఆ దేవుడు ఇప్పుడు దేవుడు పేరు చెప్పుకొని మోసం చేస్తున్నప్పుడు, తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు, దేవుడి పేరు చెప్పి మనుషుల్ని మోసం చేస్తున్నప్పుడు దేవుడు శిక్ష వేయాలి వాళ్ళకి.
అవునండి చెప్తారు. ఇప్పుడు లోకమందు ఎందుకు ఈ గాలి శ్వాస ఇవన్నీ ఉన్న దేనికి? చెప్పండి. వేస్తాడండి, ఖచ్చితంగా వేస్తాడు. దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా శిక్ష వేస్తాడు.
లేడు కదా. ఉంటే ఉంటే వీళ్ళందరూ ఎందుకు తయారవుతారు? నా బోటోళ్ళు ఎందుకు తయారవుతారు? నిజంగా దేవుడు ఉంటే నా బోటోని అసలు తయారు చేయడు కదా.
దేనికన్నా దేవుడు అయితే ఎవరు ఇప్పుడు ఒక కాదన్న, ఒక గుడిలో పంతులు ఉంటాడన్న, అతను లేకపోతే మీకు దర్శనం ఎలాగవుతుంది?
ఇప్పుడు
మీరే వెళ్ళి చేసుకుంటారా?
ఏంటది ఎవరు లేకపోతే?
ఇప్పుడు పూజారి ఇచ్చిన, అదే దేవుడు ఇచ్చిన వరం పూజారి ఇవ్వాలని అంటారు కదా, ఇవ్వడంటారు కదా.
అబ్బాయి సామెతలు కాదు, ఇప్పుడు గ్రంథం ఆధారంగా మాట్లాడుకోవాలా. సామెతలు దేవుంది బొచ్చుడు ఉన్నాయి.
ఇవన్నీ ఆధారం కాదన్నా. ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, నువ్వు వెళ్ళ నువ్వు వెళ్తుంటేనే పూజారి లేకుండా పూజ నువ్వు చేయగలవు అని ఒక్కనే ఉంది.
ఇప్పుడు సామె సామెతలు అంటే లక్ష కోట్లు చెప్పుకోవచ్చు, అవన్నీ గ్రంథం ఆధారంగా మాట్లా గ్రంథం దగ్గరకు వచ్చేసరికి బైబిల్ పట్టుకోవాలి, హిందూ గ్రంథాలు పట్టుకొని రెండు దాంట్లో ఉన్న సారాంశం మాట్లాడాలి, సామెతలు కాదు కదా.
గోపి అన్న, హలో గోపి అన్న అనేది అది కాదు. ఇప్పుడు సపోజ్ చెప్తున్నానన్న, మీకు మీ యొక్క పంతులు గారు అని ఉంటారు కదా, వాళ్ళ లేకుండా మీరే వెళ్ళి పూజ చేయొచ్చు కదా, వాళ్ళని ఎందుకు ఇవ్వాలి
అవును, అసలు మే నీకెవరు చెప్పారు అసలు గుడికి వెళ్ళాలని? ఎవరు చెప్పారు నీకు?
మరి? మీరు ఎందుకు వెళ్తున్నారన్నా?
ఇంట్లో కూర్చొని తమ్ముడు ఈయన అడిగావు, ఇంట్లో కూర్చొని తల్లిదండ్రులకు దండం పెట్టుకున్నా, తల్లిదండ్రులను పూజించినా, భర్తని సేవించినా వాళ్ళు స్వర్గానికే వెళ్తారు. రాముడు కృష్ణుడు అని పేరు ఎత్తకపోయినా సరే నాకు వాళ్ళు వద్దు, నా తల్లిదండ్రులే నాకు దేవుళ్ళు అని వాళ్ళు అన్నారు అనుకో, ఖచ్చితంగా వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు.
అవునండి, అవునన్నా నిజమే అది.
ఉదాహరణకి ఉదాహరణకి పుండరీకుడు ఉన్నాడు, నెక్స్ట్ వచ్చేసి శ్రవణుడు ఉన్నాడు.
యాభై
శ్రవణుడు గుడ్డి, వాళ్ళ తల్లిదండ్రులు గుడ్డి వాళ్ళు అనమాట. ఆయన కావళ్ళో పెట్టుకుని అన్ని పుణ్యక్షేత్రాలు తిప్పుతాడు, ఓకేనా? అలాంటి ఆయన స్వర్గానికి వెళ్ళిపోయాడు. అలా తల్లిదండ్రులు పూజిస్తే స్వర్గానికి వెళ్తారు.
అదేనండి.
అంతే కదా, దేవుణ్ణి మాలో నమ్మిన నువ్వు ఉన్నావు తమ్ముడు, నువ్వు నాకు దేవుడు వద్దు, మా అమ్మ మా నాన్న దేవుడు అంటే నువ్వు కూడా స్వర్గానికి వెళ్ళిపోతావు.
అవునన్నా, ఇప్పుడు మీరు చెప్పింది బాగానే ఉందన్న, నేను కాదనట్లా. మరి వృద్ధాశ్రమంలో ఇవన్నీ ఎందుకు ఉంటున్నాయి అసలు? ఇప్పుడు ఒక క్రిస్టియన్ వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులు జాయిన్ చేస్తున్నారా?
అప్పుడు మనుషులు చేసేదానికి కాదు, ఇప్పుడు మనుషులు చేసేదానికి దేవుడికి ఏ సంబంధం చెప్పు?
మరి మీ మతం కాదన్నా, మీరు మంచితనమే
వృద్ధాశ్రమం ఇప్పుడు దేవుడు నీకు జ్ఞానాన్ని, తమ్ముడు ఇనో, దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు అవును కదా?
కాదన్నా చెప్పు అన్నా, కాదు కాదన్నా. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా
నువ్వు అజ్ఞానంలో నువ్వు ప్రయాణిస్తే దేవుడిదా నీదా తప్పు?
అవునన్నా, తప్పు నాదేనన్నా, దేవుడి నుంచి అవుతుంది మరి అదే కాదు కదా మరి.
మరి ఇంకే వృద్ధాశ్రమంలో వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న వేసాడంటే వాడు మనిషి కిందే లెక్క కాదు.
ఇప్పుడు
మనం దానికి ఇప్పుడు దానికి హిందూ ధర్మానికి సంబంధం లేదు కదా.
కాదన్నా,
వ్యక్తులు చేసిన తీసుకొచ్చి హిందూ ధర్మానికి ముడిపెట్టద్దు నువ్వు.
మీ హిందూ ధర్మశాస్త్రం మామూలుగా అయిపోనా సపోజ్ చెప్తున్నా, ఒక క్రిస్టియన్ కాదు, ఒక ముస్లిం కాదు, ఒక హిందువు కాదు, నేను చెప్పే మాట ఒకసారి వినన్నా.
కాదు తమ్ముడు, ఒక మాట నేను చెప్పేది నువ్వు, ఒక పాస్టర్ మోసం చేస్తే ఖచ్చితంగా వాడిని మనం ప్రశ్నిస్తాం.
చెప్పండి.
ఎందుకని? వాడు దైవజనుడు అని చెప్పి తప్పులు చేస్తున్నాడు. అదే ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న వృద్ధాశ్రమంలో వేశాడు, వాడు దేవుడు మూలకంగా ఇటు వృద్ధాశ్రమం వేయలేదు కదా వాడిని ప్రశ్నించడానికి మనం.
మరి కాదన్నా, ఇప్పుడు డైరెక్ట్ కాదు కాదు, ఏ పాస్టర్ అయితే తప్పు
అది వాడు స్వదేశం కాబట్టి, వాడి బుద్ధి లేదు కాబట్టి వాడు చూసుకుంటాడు, అది మనకు సంబంధించిన విషయం కాదు అది.
గోపి అన్న మీరు అన్నది కరెక్టే, నేను కాదనట్లేదు. తప్పు చేస్తే వెళ్ళి డైరెక్ట్గా పాస్టర్ గారిని అడగాలి కదా, మరి మీరు అడిగారా?
అదే ఇప్పుడు అదే చెప్తున్నా, పాస్టర్ తప్పు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నారు
వాక్యం చెప్పి తప్పు చేయట్లేదు. ఇను తమ్ముడు, హిందూ దేవ దేవతలు రాళ్ళు రప్పలు సైతాన్లు విగ్రహాలు తినవు, వాళ్ళని పూజిస్తే నరకానికి వెళ్తారు, ఇలాంటి మాటలు.
చెప్పండి అన్న.
అంటే కనకదుర్గంని, విజయవాడ కనకదుర్గంని దయ్యంగా చూపించాడు ఒక పాస్టర్ బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు. ఈ పాస్టర్లందరూ కూడా పొద్దున్న లెగిస్తే హిందూ గ్రంథాల గురించి విమర్శించడం తప్ప వాళ్ళ వాక్యం చెప్పుకునేది టెన్ పర్సెంట్ ఉంటే హిందూ దేవుళ్ళు విమర్శించేది నైంటీ పర్సెంట్ ఉంది.
మరి వెళ్ళావా అన్న? వెళ్ళి అతని మీద కేసు అయిపోయావు నువ్వు. కాదన్నా, నీకు స్వచ్ఛమైన భారత రాజ్యాంగం ఉంది కదా.
అందుకే మా బట్ట వాళ్ళందరూ తయారయ్యారు, లేకపోతే మాకేం పని?
ఇప్పుడు సపోజ్ చెప్తున్నా,
మనకు స్వతంత్రం తమ్ముడు ఒక నిమిషం, మనకి స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేను, అవును కదా?
ఎదుటివారి మత మతాన్ని దూషించినా అది చట్టవిరుద్ధ నేరమే అన్న. హలో అన్న, స్వాతంత్రం ఎక్కడ వచ్చిందన్న? మీ స్వాతంత్రం వచ్చిందని మీరు బాగానే అంటున్నారు.
సరే, నువ్వు అవన్నీ తర్వాత మాట్లాడదాని.
ఇవాళ రోజున
అప్పటి నుంచి మేము హిందువులు ఎవరు కూడా క్రిస్టియన్స్ మీద వీడియోలు చేయడం కానీ క్రిస్టియన్ వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచో పదహారు నుంచో మేమందరం తయారయ్యాం.
గోపి అన్న, హలో
ఎందుకు తయారయ్యాం? మీరు చేస్తే ఆ పాస్టర్ అలా తిట్టబట్టే కదా మేము ఎదురు తిరిగింది, లేకపోతే మాకేం పని అసలు బైబిల్ చదవాల్సిన అవసరం ఏంటి?
హలో, అదేనన్నా గోపి అన్న, నేను అడుగుతుంది చెప్తారా, స్వాతంత్రం మనకి ఇంకా వచ్చిందా?
ఏమో తమ్ముడు, ఇప్పుడు వచ్చిందా అంటే స్వతంత్రం అంటే నా నా దృష్టిలో ఏంటంటే, ఇగో తమ్ముడు, స్వతంత్రం అంటే నీ దృష్టిలో ఏంటి చెప్పు?
మరి స్వాతంత్రం వస్తే పసిపిల్లలు లేకుండా, బాలింతలు అమ్మాయిలను లేకుండా, ఇంకా రేపులు ఈ మర్డర్లు అన్నా ఇప్పుడు పసిపిల్లలు లేకుండా ఇంకా రేపులు జరుగుతున్నాయి, ఇంకా బోలెడంత అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇంకా స్వాతంత్రం ఎక్కడ వచ్చింది
ఏంటి ప్రతి దేశంలో జరుగుతున్నాయి, ప్రతి దేశంలో జరుగుతున్నాయి, ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నాయి. దానికి ఏమీ చేయలేం మనం.
మరి? ఇంకా స్వాతంత్రం అంటే ఇంకా ఏంటన్నా ఇప్పుడు ఒక కాదన్నా, ఇప్పుడు ఇరవై
ఇది కలియుగం. అందుకే హిందూ ధర్మం తమ్ముడు ఇను తిను తమ్ముడు కలియుగం మేము అందుకే చెప్తాం, ఇది కలియుగం, అంతా రాక్షసులే ఉంటారు, వాళ్ళదే పరిపాలన, వాళ్ళదే రాజ్యం అని చెప్పి కలి చెప్తాడు మాకు. కలి అని ఒకడు ఉంటాడు అనమాట. ఆ కలి ప్రభావం ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటుంది, అందుకని ఇట్లాంటివి జరుగుతాయి. ఓకేనా?
ఇట్లాంటి ఈ రోజుల్లోనే కదన్నా, అది ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఉన్నాయి కదన్నా. స్వతంత్రం స్వాతంత్రం వచ్చిందన్న ఒక ఆడపిల్లకి స్వేచ్ఛగా తిరిగే స్వతంత్రం ఎప్పుడు వచ్చిందన్నా?
అబ్బా ఈ రోజులంటే అది కాదు తమ్ముడు, నేను చెప్పా నేను ఫస్ట్ నాలుగు యుగాలు ఉన్నాయి మాకు.
మీకు
కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. చెప్తా నేను, చెప్పేది తమ్ముడు, నువ్వు వినకపోతే నేను చెప్పేది వినకపోతే నీకేమర్థం చెప్పు.
మీకే ఉన్నాయా, మనుషులందరికీ ఉన్నాయా? అదేనన్నా చెప్పు.
కృతాయుగం అంటే ఓన్లీ జంతువులు మాత్రమే ఉండేది. త్రేతాయుగం అంటే ఓన్లీ రాముడు మాత్రమే, రాముడు ఆ రామశకం మాత్రం నడిచింది. అప్పట్లో అంతా ధర్మ పరిపాలన ఉండేది. త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం కృష్ణుడు పరిపాలించాడు, అప్పుడు అధర్మం కొంచెం ఉంది.
అదే
ఓకేనా? త్రేతాయుగంలో అసలు అసలు అధర్మం అనేది లేదు. తర్వాత ద్వాపర యుగంలో కొంచెం అధర్మం ఉంది, తర్వాత కొంచెం టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఇన్ని తమ్ముడు నేను.
మూతయుగం ఉందా, కృష్ణుడి యుగం ఉన్నది.
తర్వాత కలియుగంలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అంతా ఇదే నడుస్తుంది, దుష్టత్వం నడుస్తుంది.
చెప్పు చెప్పు.
ఇది మాకు చెప్పిన మా గ్రంథాల్లో రాశారు, ఈ యుగాల్లో ఇలా ఉంటుంది, ఈ యుగాల్లో ఇలా ఉంటుంది, ఈ యుగాల్లో ఇలా ఉంటుంది అని చెప్పి. అదే జరుగుతుంది ఇప్పుడు
కాదన్నా గోపి అన్న, నువ్వు కూడా ఏదో ఆలోచించి నువ్వు కూడా రాసేస్తావు. ఎప్పుడు మరి రెండు వేల ఇరవై నాలుగు ఇది రెండు వేల ఇరవై నాలుగు పోయి రెండు అప్పుడు గోపి అన్న రాశాడు, నిజంగా అశ్విని రామోస్ అని మీరు అనుకుంటున్నారు కదా.
తమ్ముడు. సరే కానీ సరే మా ఇప్పుడు హిందువులు వాడు తమ్ముడు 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 సరే రాశారనుకుందాం. మరి రెండు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాల క్రితం సరే మా గ్రంథాలు ఉన్నాయి అనుకున్నాం. ఆ గ్రంథాల్లో మరి నవగ్రహాల గురించి ఉదయం ఎప్పుడైతే సాయంత్రం ఎప్పుడు పంచాంగం ఉంది మాకు, ఉదయం ఎన్నింటికి వస్తుంది, గ్రహణం ఎప్పుడు వస్తుంది, మరి ఇవన్నీ ఎట్లా చెప్పగలిగారు? ఏదో రాసేశారంటావా? ఇప్పుడు పంతులు గారు ఒక అరుగు మీద కూర్చొని, తమ్ముడు ఎన్ని తమ్ముడు నువ్వు, పంతులు గారు అరుగు మీద కూర్చొని గ్రహణం ఎప్పుడు వస్తుంది ఈ రోజు కూడా చెప్తాడు.
మరి అన్నీ ఉన్నాయి కదన్నా, మనిషి ఎప్పుడు చచ్చిపోతాడని ఎందుకు రాయలేదు ఆ గ్రంథాల్లో? హలో
కానీ బయోస్కో టెలిస్కోపులు పెట్టి అవి పెట్టి చూస్తే కానీ ఫారినర్స్ తెలియదు. కానీ ఇండియా వాడు మాత్రం ఒక అరుగు మీద కూర్చొని పంతులు గారు గ్రహణం ఏ రోజు వస్తుంది చెప్పేస్తాడు.
సరే సరే అన్న, హలో హలో అన్న మీరు బా
మరి ఈ టెక్నాలజీ ఎలా వచ్చింది? ఆ రెండు వేల సంవత్సరాల క్రితం తొమ్మిది గ్రహాలు నవగ్రహాలు ఉన్నాయి ఎట్లా తెలుసు? భూమి భూమికి అవి భూమికి అటాచ్ అయ్యి ఉన్నది ఎట్లా తెలుసు?
సరే అన్న, మీరు బాగానే చెప్పారు. హలో అన్న
ఇవన్నీ ఎవడో మనుషులు రాసేస్తే ఎలా రాసేది?
గోపి అన్న, మీరు బాగానే చెప్పారు. మీరు పలానప్పుడు మీరు పలానా టయానికి చనిపోతారని ఎందుకు చెప్పడు ఆ గ్రహాలు చూసినప్పుడు?
ఇవన్నీ ఎలా కరెక్ట్ అయినాయి? బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతులు అని చెప్పి పెట్టిన పేర్లు ఎవరు? హిందువులు పెట్టారు ఆ పేర్లు.
కాదన్నా, మీరు అన్నది బాగానే ఉంది.
అవన్నీ కూడా మా గ్రంథాల్లో ఉన్నాయి, వేదాల్లో ఉన్నాయి.
క్రైస్తవులు పెట్టలే, ఓకే, క్రైస్తవులు ఏమీ పెట్టలేదు, క్రైస్తవులు ఏమీ రాయలేదు, క్రైస్తవం కాదు కదా, ఇస్లాం కాదు కదా, ఏమీ రాయలేదు మతపరంగా అయితే.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధ గురు శుక్ర శనిత్య రాహు కేతువే నమః అని చెప్పి మంత్రం కూడా ఉంది మా దాంట్లో.
అన్న చెప్పింది మాట
కాదు తమ్ముడు, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? గ్రహాల గురించి ఎప్పుడో రాశారు.
మీరు మరి మీరు అన్నది బాగానే ఉంది, కలియుగంలో అవి రాశారు ఇవి రాశారు అని చెప్పి చెప్తున్నారని మీరు చెప్తున్నారు.
గ్రహాల గురించి గ్రహాల గురించి సప్తఋషి మండలం అని చెప్పి రకరకాల పేర్లు పెట్టి ఎప్పుడో రాసి ఉన్నాయి మా గ్రంథాల్లో.
అన్నీ ఎప్పుడో రాశారు కాదన్న వాళ్ళ మంచోళ్ళే కాదనట్లేదు.
మరి అలా ఎలా రాశారు?
మరి అటువంటి అన్ని రాసిన వాళ్ళు
కాదు, ఎలా రాశారు ఎలా రాశారు? అప్పుడు టెలిస్కోపులు కూడా లేవు కదా, టెలిస్కోప్ లేదు, అసలు మనిషికి నాలెడ్జే లేని రోజుల్లో వీళ్ళు ఎలా రాశారు?
పలానా లేదు. ఓకే
ఇది నా ప్రశ్న, దీనికి చెప్పు.
ఓకే మీరు అవన్నీ రాసిన వాళ్ళు పలానా వాడు అప్పుడు చచ్చిపోతాడని ఎందుకు చెప్పడు?
ఏం చచ్చిపోతాడు?
ఇప్పుడు ఎవడు ఏం జరుగుతుందో చెప్పాడు, బాగానే ఉంది.
ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు? నువ్వు మాట్లాడే ప్రశ్నకి, నువ్వు వేసే ప్రశ్నకి నేను చెప్పే సమాధానానికి ఏమైనా మ్యాచ్ అవుతుందా?
పలానా టైం నువ్వు చచ్చిపోతావని ఎందుకు చెప్పడు?
నువ్వు వేసే ప్రశ్న?
ఓకే, మరి మీరే కదా అన్నారు ఎవరు జరిగేది కూడా మరి పలానా మా వాడు రాశాడని చెప్తున్నారు మీరు.
నేనేం ప్రశ్న వేశాను? గ్రహాల గురించి, సప్తగురుషి మండలం గురించి, ఆకాశం గురించి క్షుణ్ణంగా మా వేదాల్లో ఎవరెవరు ఏ గ్రహాలు ఏంటి అని మొత్తం రాశారు.
మరి అదేంటి ఎవరు భవిష్యత్తులో చచ్చిపోతే చచ్చిపోవాడికి రావాలి కదన్నా.
ఓకేనా? ఎప్పుడు ఎప్పుడో రాశారు అవి. మనిషి కనీసం ఇది అంటుంది అని బట్ట కట్టుకోవడం చేత కానీ జనాల దగ్గర కూడా ఇది రాశారు. ఏది భారతంలో దేశాలలో, ఇప్పుడు ఉన్న దేశాలు డెవలప్ కంట్రీస్లో వాళ్ళు ఎవరు కూడా అడవులు అడవు ఆకులు అలములు కట్టుకొని తిరిగే రోజులు అయ్యి.
అవునన్నా,
అప్పటి రోజుల్లోనే గ్రహాల గురించి వీటన్నిటి సప్తఋషి మండలాలని కానీ ఇంకా ఆ నక్షత్రాల గురించి అవన్నీ విశదీకరించారు మా వేదాల్లో.
అవునన్నా.
మరి ఎలా విశదీకరించారు? నువ్వు చెప్పు, దీనికి ఆన్సర్ చెప్పు.
మరి అవన్నీ రాసి
ఎలా రాశారు? అసలు మనకి కనీసం ఒక కిలోమీటర్ కంటే మన కన్ను చూడలేదు ఆకాశంలోకి, అంటే I mean దగ్గరగా చూడలేదు.
చనిపోతుంది.
మరి నవగ్రహాలు కూడా ఎలా రాశారు నువ్వు చెప్పు. వాటి పేర్లు ఎలా పెట్టారు నువ్వు చెప్పు, దీనికి ఆన్సర్ చెప్పి తర్వాత నెక్స్ట్ టాపిక్కి వెళ్ళిపోదాం మనం.
ఒక మనిషి ఆలోచించి రాసినవేనన్నా ఇవన్నీ, అంతే తప్ప జరిగినవి అయితే కాదు.
ఆలోచిస్తే నువ్వు రాయి, సరే నువ్వు రాయి, ఇంట్లో కూర్చొని నువ్వు పని చేయి, నువ్వు ఇంట్లో కూర్చొని ఆకాశంలో మొత్తం ఎన్ని నక్షత్రాలు ఇంట్లో కూర్చొని రాసేయి నువ్వు.
కాదన్నా, ఇప్పుడు నేను నా రెండు వేల ఇరవై నాలుగు పలానా బండి రెండు వేల ఇరవై నాలుగులో నేను పుస్తకం రాసాను.
మరి ఇంకే తమ్ముడు, ఎందుకు కాదు తమ్ముడు, నరానికి చెప్పేది నువ్వు, నరానికి నాలిక లేదు అంటారు.
రెండు వేల ఇరవై రెండు వేల రెండు వందల సంవత్సరం వచ్చిందన్న, సపోజ్ చెప్తున్నా.
అందుకే ఇప్పుడు నీ బోటలు ఇలా మాట్లాడబట్టి దాని నాలిక అర్థం లేకుండా పోయింది. మనం మాట్లాడే సబ్జెక్టు, మనం ప్రశ్నించే విధానం కరెక్ట్గా ఉండాలి.
కాదన్నా, ఇప్పుడు ఎవరి భవిష్యత్తులో ఒక మాట నువ్వు నువ్వు కాదన్నా, మరి నువ్వు చెప్పింది విన్నప్పుడు నేను చెప్పింది కూడా నువ్వు వినాలిగా.
కాదు మరి నేను అడుగుతున్నా, నవగ్రహాలు కానీ గ్రహ ఆ గ్రహాల గురించి కానీ సప్తఋషి మండలం అసలు మొత్తం ఉన్న ఆకాశంలో ఉన్న నక్షత్రాల గురించి అన్ని పేర్లు, కొన్నిటికి పేర్లు పెట్టారు, వాటి విలువలు కూడా చూపించారు మనకి.
నేను కూడా పెడతానన్నా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పలానా బండి రెండు వేల ఇరవై నాలుగులో నవగ్రహాలు అని పేరు పెట్టి నేను కూడా ఆలోచించి రాశానన్నా.
ఎలా రాశారని అడుగుతున్నా.
రెండు వేల రెండో సంవత్సరం వచ్చింది.
ఇప్పుడు నవగ్రహాలు తమ్ముడు ఈనో, నవగ్రహాలు ఉన్నాయి అని ఎట్లా తెలిసింది అసలు?
హలో, ఎవరు
వాటికి పేర్లు ఎట్లా పెట్టారు అసలు?
అది వాళ్ళు ఆలోచించి చెప్పానన్నా. ఎలా పెట్టారంటే నీ పేరు గోపి అని ఎలా పెట్టారు మీ అమ్మా నాన్న?
తమ్ముడు ఏం మాట్లాడుతున్నావు? బుర్ర బుర్ర ఏం పొద్దున పని చేయట్లేదా నీకు?
కాదు కాదు, నీ గోపి అని ఎలా పెట్టారు మీ అమ్మా నాన్న నీకు పేరు?
కాదు, నీకు బుర్ర పని చే బుద్ధ బుర్ర బుద్ధి రెండు పని చేస్తుంది. నేను ఏమడిగాను అసలు? ఆకాశంలో చూడకుండా ఎలా రాశాడు అంటున్నాను నేను.
ఎవరు ఆకాశం నీకు వాడే కనపడుతుంది, నీకు కనపడుతుంది కదా ఆకాశం.
ఆకాశంలో నక్షత్ర, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు, భూమి లోపల ఏముందో మనం చూడలేదు, తవ్వితే కానీ కనపడదు.
ఆకాశం ఇంకా చూడన్నాడు వాడు.
అలాంటిది భూమి తవ్వకుండా దాంట్లో బలానా ఉంది అని చెప్పి చెప్పారు కదా, అది ఎలా సాధ్యమని అడుగుతున్నా.
మరి అదే ఎందుకు కనపడుతున్నా? మీరు బాగానే చెప్తున్నారు. ఏడు రోజున పంతులు గారు వచ్చి కొబ్బరికాయ చేతిలో పెడితే నీళ్ళు ఎక్కడ కదులుతుంది, నేల మీద చూపెట్టాడు పంతులు గారు.
ఓరి నేమో కొబ్బరికాయ సంగతి కాదురా స్వామి బాబు, నువ్వు ఎందుకే ఇరిటేట్ చేస్తావయ్యా? ఎందుకు పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు? చదువుకో, కాదు కొంచెం చదువుకో, నీకు చదువుకుంటే జ్ఞానం వస్తుంది.
కాదు, ఇప్పుడు నేను అడిగితే చెప్తావా?
పిచ్చి మా నువ్వు మాట్లాడే అన్ని పిచ్చి మాటలు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. నేను అడిగిన ప్రశ్న ఏంటి? ఊరికినే రాస్తే గ్రహాల గురించి తొమ్మిది, తమ్ముడు ఇను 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 ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను, నేను చెప్పేది విను.
మరి అదేంటి భూమిలో ఏముందో తెలియదు అంటున్నావు కదా నువ్వు. నేను చెప్తాను కదా, విన్నావు కదా.
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే నువ్వు జాగ్రత్తగా విను. గ్రహాలు అనేవి నవగ్రహాలు అనేవి కంటికి కనపడవు మన భూమి మీద నుంచుంటే, ఓకేనా?
మన గాలే కాపాడదు, ఇంకా అవి ఎలా పడితే
కరెక్ట్గా అరే ఇనవయా, అరే నీ అరే బాబు ఇన్న ఇను ఫస్ట్ ఇను నువ్వు ఇను. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, భూమి మీద నుంచుంటే నవగ్రహాలు ఉన్నాయని చెప్పి మనకు కనపడవు ఏ, కానీ భూమి మీద నుంచొని వాడు నవగ్రహాలు ఉన్నాయని చెప్పి వేదాలు రాసేసాడు, వాటి పేర్లు కూడా పెట్టాడు. అది బాబు తమ్ముడు ఎలా ఆ ఊరికి ఎలా రాస్తాడు?
ఏమని
ఆ పేర్లు ఎలా పెడతాడు? తొమ్మిది ఉన్నాయి అంత కరెక్ట్గా ఎలా రాస్తాడు?
తొమ్మిది ఉన్నాయని కరెక్ట్గా రాశాడు.
ఊరికి రాస్తే అంత కరెక్ట్గా ఎలా రాస్తాడు?
అది కరెక్ట్గానే ఉన్నాయని మీరు ఎలా చూశారు?
నేను చెప్పాల, సైన్స్ చెప్పింది. నవగ్రహాలు ఉన్నాయని చెప్పి సైన్స్ చెప్పింది. కాబట్టి గూగుల్లో కూడా కొట్టి చూసుకో.
అన్నా సైన్స్ చెప్పిందంటే తప్పేనా? నా సైన్స్ అంతా తెలుసుగా.
ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు ఆ సుగో బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువులు అని చెప్పి మా గ్రంథాల్లో ఏ పేర్లను ఇప్పుడు కూడా ఏ పేర్లు ఫాలో అవుతున్నారు ప్రపంచం మొత్తం.
మరి అలా అక్కనే మరి సైన్స్ ప్రకారం అయితే మనిషి కోతుల నుంచి పుట్టాడు. ఇవాళ ఎవరైనా కోతులు మనిషి పుడతాను చూసినావా?
ఒరే బాబు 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 నేను అడిగింది అది కాదు, నేను అడుగుతున్న ప్రశ్న ఏంది, ఎలా రాశాడని అడిగే దీనికి సమాధానం చెప్పు.
కాదన్నా సైన్స్ నేను గోపి అన్న నువ్వు చెప్పింది బాగానే ఉంది.
ఊరు ఇగో బాబు నువ్వు పెట్టే ఫోన్ పెట్టే నీ అమ్మ పిచ్చి.
హలో
ఎవరండి?
హలో గోపి గారు నమస్కారం అండి. హలో
నమస్కారం అండి. నమస్కారం అండి, చెప్పండి సార్.
మీ మీ వీడియోలు అవి వింటామండి యూట్యూబ్లో. అసలు మాకు చాలా మీరు అసలు మీరు చాలాసార్లు చేశానండి మీకు ఫోను, మీరు ఎప్పుడు లిఫ్ట్ చేయలేదు. మేము వింటాను, ఇప్పుడు కూడా వింటున్నాం మేము, మా హస్బెండ్ నేను వింటాం ఎప్పుడు. మేము ఇంతకుముందు వెళ్ళేవాళ్ళం అనమాట చర్చికి, అంటే మా అత్తగారు వాళ్ళు మా వదిన వాళ్ళందరూ చర్చి అనమాట. ఇంకా మా అత్తగారు అయితే ఇక ఎప్పటి నుంచో అనమాట, దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు. మేము ఇలాగే మీ విని చెప్తా ఉంటాం అనమాట. చెప్తా ఉంటే ఆవిడ అసలు ఏవేవో చెప్పిద్ది. ఇప్పుడు పరమగీతం గురించి చెప్తే అది భార్యాభర్తలకు సంబంధించింది కానీ ఇంకా వేరే ఏం కాదు అని చెప్పిద్ది. లోతు పిల్లలు మరి తండ్రితో పిల్లలు ఏంటి అలాగంటే అది పిల్లలు అదే సంతానోత్పత్తి చేయడం కోసం అలా చేసింది తప్ప అందులో తప్పు లేదని అలాగే ఏదో ఒకటి చెప్పిద్ది తప్ప అది తప్పు అని ఒప్పుకోదండి ఆవిడ అసలు. ఆవిడ అసలు బాగా ఇక అందులో బాగా ఇంకా ఏదో అంటారు చూసారా, నర నరాల్లో జీర్ణించుకుపోయింది అనడానికి, ఆ రకంగా ఆవిడ అందులో మూర్ఖురాల్లాగా అనమాట. ఇక మేము కూడా చర్చికి ఆ మధ్యన కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఇలా చర్చికి రండి, మీ ఏముండవు గొడవలు ఏముండవు, తాగుడు మానుతారు అది ఇది అని చెప్పారని సరే కొంచెం చూద్దామని వెళ్తే వాళ్ళు ఆయన ఎంతసేపు మీరు దశం భాగాలు ఎంత ఇస్తే మీకు బాగుంటుంది, డబల్ చేస్తాడు దేవుడు అలాగా అలాంటి మాటలు. ఇలా పాస్టర్ గారు ఇంటికి వస్తే మీరు చికెన్తో పెడతారు, చికెన్తో పెట్టకూడదు మటన్ పెట్టాలి, అలాంటి మాటలు అన్నీ చెప్పేవాళ్ళండి
ఏది పాస్టర్కా? పాస్టర్కా?
పాస్టర్ గారికి అంట.
ఏ అలా
మీరైతే మటన్ వండుకుంటారు, పాస్టర్ గారు ఇంటికి వస్తే మీరు చికెన్ పెడతారు, అలా చేయకూడదు, మీరు మటన్తో పెట్టాలి. ఎప్పుడైనా పాస్టర్ గారికి స్వీట్స్ తేవాలంటే తక్కువ రకం లడ్డూలు అవి పెడతారు, మీరు మాత్రం కాజు కట్లీ అలాంటివి తింటారు. అదేంటండి తిండి గురించి డబ్బుల గురించి మంచి చెప్పాలి కానీ అలా మాట్లాడతారనమాట. అసలు మీ విన్నాకండి నిజంగా నాకు దేవుడి గురించి తెలీదు మొన్నటి వరకు కూడా, ఒక సంవత్సరం నుంచి వింటున్నాను అనమాట. అసలు ఇందాక ఒక వీడియో వింటే నాకు ఏదో గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట ఆవిడ మాట్లాడుతుంటుంటే.
ఈ ఆడియోలు పంపించండి అమ్మా మరి.
ఆహా వినిపించామండి, వినిపిస్తే అసలు బయటకు వెళ్ళిపోయింది అనమాట. ఏంటి ఆ బూతులు ఏంటి అది ఇది అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయింది ఆవిడ.
బైబిల్లో ఉన్నవే కదా మనం మనం బయట సొంతగా ఏం మాట్లాడలేదుగా.
ఉంది ఆవిడ అసలు. అదే అందులో మాట్లాడినా అవి వేరే అర్థాలు, ఈయన వేరేగా మాట్లాడుతున్నాడు అని చెప్పిద్ది తప్ప ఆవిడ ఒప్పుకోవట్లే అసలు. అదే మీ గురించి మా అమ్మగారికి వాళ్ళందరికీ చెప్తానండి అసలు, చాలా మందికి చెప్పాను కూడా. ఇందాక మాట్లా విన్నానండి, వీరనారి గూన్సి లక్ష్మీబాయి అంట ఆవిడ, ఇలాగ ఇద్దరిని మార్పిచ్చారు అని అవన్నీ వింటుంటే అసలు మాకు చాలా చాలా ప్రౌడ్గా అనిపించింది అనమాట. నిజంగా మేము ఇంత మంచి ధర్మంలో ఉంటున్నాము, హిందూ ధర్మంలో ఉన్నందుకు మాకు చాలా ప్రౌడ్గా అనిపించింది ఇవన్నీ విన్నాక. మా పిల్లలు కూడా ఏంటంటే అండి, మా పిల్లల్ని కూడా వాళ్ళు చర్చికి రండి, మీ అమ్మ మాటలు అలా ఏం నమ్మొద్దు, ఇదే నిజమైన దేవుడు యేసయ్యే అని. మా పిల్లోడు కూడా మొన్న యేసయ్యని నమ్ముకుంటే నిజమేనమ్మా ఇలా ఇలా అని చెప్తుంటే నేను చెప్పాను, అవన్నీ నిజం కాదమ్మా అని ఇక చెప్తా ఉంటే ఇప్పుడు ఇప్పుడే మా అబ్బాయి కూడా శివుడు అంటే శివుడు అంటే బాగా ఇప్పుడు లైక్ చేస్తున్నాడు అనమాట. ఇవన్నీ తెలుసుకొని ఇలాగా మన హిందూ ధర్మంలో ఇలాగా మంచి ఉంటుంది, ఇలాగా కర్మ సిద్ధాంతం గురించి ఇవన్నీ చెప్తా వస్తున్నాను అనమాట. మా అబ్బాయి ఇప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు, మా అమ్మాయి నైన్త్ క్లాస్. వాళ్ళని కూడా ఇలాగ ఇలాగ చెప్పి మార్చేస్తున్నారనమాట. ఇలాగ ఎంతమందికి చెప్తున్నామండి మీ మాటలు విని. అసలు మాకు బైబిల్ అంటే ఏంటో తెలియదు ఫస్ట్లో, మీ మాటలు విన్నాక మా అత్తయ్య గారు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి బైబిల్ గురించి వీళ్ళకి ఇంత తెలిసిపోయింది అన్నట్టు.
అవునమ్మా, అవును.
కొంచెం ఆవిడ నంబరు మీకు పెడతానంటే ఏమి అనొద్దు, తిట్టడం అలా ఏమి అనొద్దు, కొంచెం అర్థమయ్యేలాగా ఆవిడ మార్చడానికి మేము చాలా ట్రై చేస్తామండి. అసలు మా ఆయన అంటే కొంచెం భయం ఉండిద్ది, ఆయన ఆయన మాట కూడా లెక్క చేయట్లే ఆవిడ.
వినరమ్మా అంతే. ఎవరు దేవుడు వచ్చి అమ్మ మీకు ఒక విషయం చెప్
ఇంకా దేవుడు చాలా మందిని మార్చేస్తుంది ఆవిడ, చాలా మందికి ఇదే మాటలు చెప్తుంది, మీరు దశం భాగాలు ఇస్తే అంతకంత మీకు వస్తుంది అని చెప్పి ఆవిడ కూడా అందరితో అలాగా చెప్తుంది అనమాట. ఆవిడ అదే బాగా వాళ్ళ మైండ్ వాష్ చేసేసారనమాట పాస్టర్ ఫస్ట్ నుంచి.
అయ్యయ్యో.
అది మీ మాటలు మీ మేము మిషన్ వర్క్ అదే టైలరింగ్ చేసుకుంటామండి ఇంట్లో. అసలు పొద్దున్న లేచి నుంచి మీ వీడియోలో పెట్టుకొని మీరు ఫాస్ట్ తిప్పేది. ఇప్పుడు ఇందాక మినిస్ట్రీస్ ఏదో ఏదో డి మినిస్ట్రీ బాబాయ్ కొంట్లో బాగాలేదు, క్యాన్సర్ వచ్చింది, ఇంకా తగ్గలేదు ఏంటంటే ఆయన బూతులు మాట్లాడాడు కదా.
అవునమ్మా అవును, అదే శాంతి మతం ప్రేమ మతం వాళ్ళది.
అసలు అసలు మా భలే మీరు భలే చెప్పారండి, బుద్ధి చెప్పారు భలేగా అసలు.
వాళ్ళందరూ సాఫ్ట్గా మాట్లాడతారు కానీ మీరు కొంచెం బూతులు మాట్లాడతారని కొంచెం వినలేం కానీ కరెక్టేనండి, వాళ్ళకి అలాగే చెప్పాలి అసలు
అంటే వాడు తిడుతుంటే మనం చూడలేం కదమ్మా, వాడు ఎంత తిట్టాడని అన్నాడు.
నిజంగా. ఇప్పుడు మేము అలా చెప్పాలనుకుంటే మా అత్తగారికి కొంచెం భయం వేస్తుంది అనమాట. చాలా మందికి అలా చెప్పాలనుకుంటాము, వాళ్ళు ఏంటంటే ఇక మా మీద ఇంకా పగ పెట్టుకున్నట్టు ఇక ఉంటారని మాకు భయం వేస్తుంది మాట్లాడాలంటే.
రిలేషన్స్ తో వదిలే అమ్మా.
ఆహా మా మా అదేలేండి, మా రిలేషన్స్తో కాదు, బయట వాళ్ళకి ఎవరికైనా ఇక్కడ మా దగ్గర వర్క్కి వస్తాడనమాట ఒక ఆయన. ఆయన ఇలాగే ఏ చర్చికి వెళ్తాడు, వారం వారం పని మానేసి అయినా ఆయన ఇంట్లో జరగదు అసలు, ఒక్కోసారి తినడానికి కూడా ఉండదు, అయినా కానీ చర్చికి వెళ్ళి దశమ భాగం మాత్రం ఇస్తాడండి ఆయన.
అయ్యయ్యో పాపం.
పాపం ఇంట్లో ఒక్కోసారి తినడానికి కూడా ఉండదు. ఇక్కడ మా దగ్గర భోజనం కూడా ఒక్కోసారి పెడతాం, ఒక్కోసారి క్యారేజ్ తెచ్చుకోకపోయినా.
కాదమ్మా, డబ్బులన్నీ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే కొంచెం.
అలాంటిది అది చెప్పానండి, చాలా మట్టుకు చెప్పాను ఆయనకి. చెప్పినా కూడా లేదమ్మా అది అందులో మంచి ఉంది అంటే, ఏం మంచి ఉందండి, ఇప్పుడు ప్రసాదం పెడితే తినడండి, ఎంత ఆకలితో ఉన్నా ప్రసాదం పెడితే తినకపోతే. నేను అన్నాను ఒకసారి, ఏమండి ఇప్పుడు పంట మొదలు పెట్టినప్పుడు ఇప్పుడు రైతులు ఉంటారు, పంట మొదలు పెట్టినప్పుడు దేవుడికి దండం పెట్టే పెడతారు విత్తనం వేసేటప్పుడు, మళ్ళీ తీసేటప్పుడు కూడా దేవుడి దగ్గర పెట్టే నైవేద్యంగా పెట్టే కదా సప్లై చేస్తారు, తర్వాత కదా డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
అయ్యయ్యో. అవునమ్మా. అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు మీరు తింటున్నది కూడా ప్రసాదమేనండి, అదే అంటే అలా మాట్లాడతారు అని చెప్పాను నేను.
ఉమ్.
చెప్తే దానికి సమాధానం లేదనమాట.
అంతే అంతే.
అది అసలు మీరు విన్నాక నాకు నిజంగా దేవుడి గురించి ఇప్పుడు తెలుస్తుందండి. నిజంగా నేను ఒక నాస్తికుడిలాగా ఉండేదాన్ని అనమాట. దేవుడు లేడు, దెయ్యం లేదు, మనం చేసిన మంచి అది ఇది అనుకునేదాన్ని.
ఉమ్, ఉమ్,
నిజంగా దేవుడు ఉన్నాడు అని మీరు మీ వీడియోలు విన్నాకే దేవుడు ఉన్నాడు అని నాకు నమ్మకం వచ్చింది. మన హిందూ ధర్మం నిజమైంది అని చెప్పేసి.
ఉమ్. అవునమ్మా.
నేను ఎప్పుడు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడనండి, కానీ మీ విన్నాక నాకు ధైర్యం వచ్చింది నిజంగా. అసలు అది చాలా గర్వంగా ఉంది.
ఉహు,
మా ఆయన గారు కూడా అసలు దేవుడు అంటే నమ్మకం ఉండేది కాదు నిజంగా ఆయనకి, దేవుడు లేడు ఏం లేదు అని అనేవాడు.
ఉమ్,
ఇప్పుడు మీ విన్నాక నిజంగా దేవుడు ఉన్నాడు అని ఆయన కూడా మా పిల్లలతో మాట్లాడడం, పది మందితో చెప్పడం, దాని గురించి మాట్లాడడం చేస్తాం, నాకు చాలా సంతోషంగా ఉంటుంది అసలు.
ఉహు, ఉహు, ఓకే.
ఫస్ట్లో దేవుడు అంటే నాకు ఉండేది నమ్మకం. పెళ్ళయ్యాక మా ఆయనకి ఏంటంటే వాళ్ళు చర్చికి వెళ్ళడం అవన్నీ కొన్ని బైబిల్ చదివేవాడు. తర్వాత అబ్బో బైబిల్ ఏం ఉండదు ఇందులో అని చెప్పి ఆయన రియలైజ్ అయ్యాడు. కానీ నాకు చెప్పేవాడు.
ఉహు,
కానీ నేను ఏంటంటే వా ఆడవాళ్ళు ఏంటంటే ఇప్పుడు గొర్రెలు అన్నారు చూసారా, గొర్రెల్లాగా ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది రియలైజ్ అవ్వరు, అదే నిజం, చర్చి నిజమైంది, యేసుప్రభు నిజమైనోడు అని నేను కూడా నమ్మేసేదాన్ని కొన్నాళ్ళు.
ఉమ్, ఉహు. <laughs>
తర్వాత తర్వాత మీ విన్నాకే ఈ మధ్యలో ఒక సిక్స్ మంత్స్ నుంచి మీ విన్నాకే మా ఆయన చెప్పింది కూడా నేను నమ్మలా, ఆయన అలాగే చెప్తాడులే అనుకునేదాన్ని.
ఉమ్,
కానీ మీ మీరు చెప్పినవి మాత్రం నిజంగా ప్రూఫ్తో సహా మీ విన్నాక ఇప్పుడు నాకు నిజంగా ఇప్పుడు అమ్మో ఇది ఇందులో ఇలా ఉంటుంది, కర్మ సిద్ధాంతం ఇలా ఉంటుంది, నిజంగానే ఇవన్నీ నిజం అని చెప్పేసి ఇప్పుడు రియలైజ్ అయ్యాను అనమాట నేను.
ఉమ్, ఉమ్. ఉహు, ఓకే అమ్మా, ఓకే.
నిజంగా నాకు మాత్రం చాలా మార్పు వచ్చిందండి దేవుని విషయం. పూజలు కూడా చేసేదాన్ని కాదు, అంటే ఈ ఉండేది అద్దిల్లు అండి, పూజలు చేయకపోతే ఇంటికాడ గురించి అలా చేసేదాన్ని, ఏదో పై పైన అలాగా వాళ్ళ గురించి చేసేదాన్ని.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇప్పుడు అలా కాదు, నిజంగా ఇప్పుడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నాకు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తున్నాను, మనశ్శాంతిగా ఉంటుంది నాకు, చాలా ఒక పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మైండ్ కూడా.
ఉమ్, ఉమ్,
గుడికి వెళ్ళడం, ఇలాగా దండం పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంటుంది ఇప్పుడు.
ఉమ్. అవునమ్మా, అవునవును.
అది మీకు రుణపడి ఉంటామండి చాలా. అసలు నిజంగా మాకు కళ్ళు తెరుచుకున్నాయి నిజంగా.
ఆ, ఓకే అమ్మా.
ఇంకా వీళ్ళందరూ మారాలండి, ఇది మన భారతదేశాన్ని మనకి ఇచ్చేయాలి అసలు.
అవునమ్మా, అవును.
వీళ్ళు ఎవరండి అసలు మన మన భారతదేశంలో వాళ్ళు ఎవరు వచ్చి ఇక్కడ ఇచ్చేస్తుంటే వీళ్ళు ఎవరు, మనం అసలు ఎందుకు ఊరుకోవాలి అని ఒక్కోసారి చాలా కోపం వచ్చేస్తుంది నాకు.
ఉమ్, ఉమ్.
కానీ నే మనం ఏం చేయ నేనేం చేయలేను కదా. ఇలాగ మీలాంటి మీరు చెప్పినలాంటి కొంతమందికి పెడతానంట, చాలా మందికి చెప్పానండి. ఇప్పుడు మా వదిన ఉంది, వాళ్ళ హస్బెండ్ ఆవిడ బాప్తీసం తీసుకున్నారు. ఆవిడ చెప్తే ఇవన్నీ నిజమా తులసి, ఇలాగా నిజమే ఇవన్నీ వినండి మీవి విన్నాక ఆవిడ కూడా రియలైజ్ అయిందనమాట.
ఆహా. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆవిడ ఒక్క ఆవిడని మార్చగలిగానండి నేను.
ఆ, అయితే మార్చచ్చులేమ్మా, పెద్ద కష్టమేం కాదు. అదే.
ఇలాగా కొంతమంది తిని తినక కూడా ఇలాగ దశం భాగాలు ఇచ్చి పని మానేసుకోవడం కూడా ఇలాగా. వాళ్ళ ఆవిడేమో ఇప్పుడు మా దగ్గర వర్కర్ అని చెప్పాను కదా, వాళ్ళ ఆవిడేమో పూజలకు వెళ్ళి పూజలు చేసిద్ది, ఈయన మాత్రం చర్చికి వెళ్తాడు.
ఆహా,
వాళ్ళ ఇంట్లో గొడవలే.
ఆ.
మరి చర్చికి వెళ్ళి మరి ఇంత జరుగుతుంది కదండి, మరి చర్చికి వెళ్ళడం వల్ల మీకు ఏం లాభం జరుగుతుంది, ఇందులో ఏం మంచి లేదండి అసలు, మన దేవుడు కాదు, మన అక్కడ దేశం వాళ్ళే ఆయన్ని ఒప్పుకోలేదు, మనం ఎందుకండి ఒప్పుకోవాలి అని ఎంతో దీనిగా చెప్పాను ఆయనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పినా కూడా ఆయన బాగా అందులో బాగా కూరుకుపోయాడు అనమాట.
ఉమ్.
మా అత్తగారి నెంబర్ పెడతాను, కొంచెం మీరు మీరైనా మాట్లాడండి.
చూస్తాలేమ్మా, నేను మాట్లాడి చూస్తా.
మీరు మాట్లాడి కొంచెం అంటే తిట్టడం గట్రా ఆవిడ నోరు తిట్టేస్తుంది ఆవిడ, ఆవిడ కొంచెం పెద్ద ఆవిడ, ఆవిడ ఒకవేళ ఏమన్నా మాట అనేసినా మీరు కొంచెం అర్థమయ్యేలా.
అయ్యయ్యో, తిట్టలేమ్మా, పెద్దవాళ్ళని తిట్టాలి, తిట్టను. ఉమ్. నేను సర్దుకుపోతాలేమ్మా, ఇబ్బంది ఏం లేదు.
సార్
నేను సర్దుకుపోతాలేమ్మా, నేనేం అనలే ఏమన్నా.
అదే సార్, ఓకే సార్, ఓకేనండి.
ఓకేనమ్మా, సరే, రైట్.
మీతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు అసలు ఇవాళ.
ఓకే అమ్మా, రైట్ తల్లి, ఓకేనమ్మా.
ఓకే, thanks అండి, ఉంటాను.
ఆ, రైట్.
మీకు నెంబర్ పెడతానండి, ఆవిడ పేరు మేరీ, మేరమ్మ.
ఆ, వాట్సాప్లో పెట్టండి అమ్మా, నేను చూస్తాను.
ఓకేనండి, ఉంటాను.
సరేనమ్మా, ఓకే. ఆ.